మారుతీపురంలో ఉండే ఆకాష్కి చాలా గుండె ధైర్యం. దేనికి భయపడేవాడు కాదు. ఒకసారి వాడు ఏదో పనిపడి భీమాపురానికి బయలుదేరాడు. ఆ ఊరికి వెళ్లే దారిలో ఒక చింత చెట్టు ఉంది. ఆ చెట్టులో ఒక దెయ్యం ఉంది అని చెప్పుకునేవాళ్ళు. పగటిపూట అది ఎవరినీ ఏమీ అనదు. కానీ రాత్రిపూట మాత్రం ఎవరైనా అటుగా వచ్చినట్లయితే వాళ్ళని రకరకాలుగా భయపెట్టి పగలబడి నవ్వుతుంది అనుకునేవాళ్ళు అంతా. ఎవరో ఆకాష్కు కూడా చెప్పారు ఆ సంగతి. చీకటి పడేలోపు చింత చెట్టు దాటిపో అని. అయితే వీడు ధైర్యవంతుడు కదా, భయపడలేదు. చెట్ల కొమ్మలు నరికే కత్తితో పాటు కొన్ని సామానులను తన చేతి సంచిలో పెట్టుకొని భీమాపురానికి బయలుదేరాడు. ఊరికి వెళ్ళి పని ముగించేసరికి సాయంత్రం అయ్యింది. వెళ్ళొస్తానింకా అని మారుతీపురానికి బయలుదేరాడు వాడు. ఆ ఊళ్ళో వాళ్ళత్త, ఇప్పుడు ఈ సమయంలో వద్దులేరా, రేపు ప్రొద్దున్నే వెళ్దువు, దారిలో చింత చెట్టు దగ్గర అల్లరి దెయ్యం ఉంది, దానితో నీకెందుకు అన్నది. కానీ మనవాడు దానికి భయపడలేదు. నేను వెళ్లాల్సిందే అని పంతం పట్టి చీకటి పడుతుండగా తమ ఊరికి బయలుదేరాడు. చింత చెట్టును చేరుకునేసరికి చీకటి పడుతున్నది. దయ్యం ఆకాష్ని చూడగానే చెట్టు మీద నుండి క్రిందకు దూకింది. గబగబా ఆకాష్ ముందుకు వచ్చి నిలబడి ఇహ్ అని నవ్వింది. చీకటిలో దాని పళ్ళు మిలమిలా మెరిశాయి. ఆకాష్ పట్నంలో కొనుక్కొచ్చిన మాస్క్ ఒకదాన్ని బయటకు తీశాడు. అది బ్రహ్మరాక్షసుడి మాస్క్. వాడి ముఖానికి దాన్ని పెట్టుకొని దయ్యం కంటే భయంకరంగా నవ్వాడు. దయ్యం ఒక్క క్షణం బిత్తరపోయింది. అయినా తేరుకొని తన చేతి గోళ్ళు ముందుకు చాచింది. అవి వంకరలు తిరిగి వెన్నెలలో మిలమిల మెరిశాయి. తను కొనుక్కునే గ్లౌజ్ బయటకు తీశాడు. అవి ప్లాస్టిక్ గోళ్లతో ఇంకా బాగా మెరిశాయి. వీడు వాటిని చేతులకు తగిలించుకొని మరింత ధైర్యంగా దయ్యం వైపుకి నడిచాడు. ఓలమ్మో, నిజం రాక్షసుడు అని అరుస్తూ దయ్యం వెనక్కి తిరిగి పరుగు పెట్టసాగింది. వీడు తను తెచ్చుకున్న కత్తి పట్టుకొని దాని వెంటపడి చివరికి దాని జుట్టును పట్టుకొని వెనక్కి లాగాడు. ఆశ్చర్యం! దయ్యం జుట్టు పూర్తిగా ఊడి చేతిలోకి వచ్చింది. ఓలమ్మో, నా జుట్టు, నా జుట్టు పీక్కున్నాడు రాక్షసుడు అని గట్టిగా అరిచింది. ఎహే, రాక్షసుడు లేడు గీక్షసుడు లేడు అంటూ పొదల్లోంచి బయటకొచ్చిన మరొక దయ్యం ఆకాష్ని చూడగానే కెవ్వున కేకపెట్టింది. ఒక చేత్తో దయ్యం జుట్టును మరొక చేత్తో కత్తిని చేత పట్టుకున్న ఆకాష్ వాటిని ఊపుతూ ఇంకా బలంగా నవ్వుతూ, ఇప్పుడు దొరికినాయి దెయ్యాలు, మనుషులను తిని తిని నాకు విసుగు పుట్టింది, ఇప్పుడు వీటిని తిని పండగ చేసుకుంటాను అని అరిచాడు. అయ్యో క్షమించు, మేం మనుషులమే, మమ్మల్ని వదిలేయి అంటూ కాలు మీద పడ్డాయి ఆ దయ్యాలు రెండు. ఆకాష్ ఒక్క క్షణం బిత్తరపోయాడు. అయితే వెంటనే తేరుకొని, మనుషులైతే దయ్యాల వేషం వేసినారెందుకురా అని అరిచాడు.
మా మడుసులిక్కడ నిధుల కోసం తవ్వుతున్నారు సామీ, నడిరేత్రి వరకు పని నడుస్తాది. అందుకని ఇక్కడికి వేరే ఎవ్వరూ రాకుండా మేం ఇట్టా వేషం వేసినాం అని చెప్పింది ఒక దెయ్యం ఏడుస్తూ. నేను ఆ నిధులకు కాపలాగా వచ్చిన కొత్త రాక్షసుడిని. మర్యాదగా ఇక్కడి నుండి పోయారా సరే సరి, లేకపోతే రేపు రాత్రి మిమ్మల్ని అందరినీ కాల్చుకొని తింటాను అని వాటిని బెదిరించి తన దారిన తాను చక్కగా పోయాడు ఆకాష్. తర్వాతి రోజున పోలీసులను వెంటబెట్టుకొని అక్కడంతా తిరుగుదామా అనుకున్నాడు. గాని అంత అవసరం ఉండదు అని ఆగిపోయాడు వాడు. అయితే వాడి మంత్రం పనిచేసినట్లుంది. ఆ రోజు నుండి అక్కడ ఎవ్వరికీ ఇక దయ్యం కనిపించలేదు. జనాలు ఆ దారిన నిర్భయంగా తిరగసాగారు.
ఈ కథలో నీతేమిటంటే భయానికి మందు ధైర్యం, సమస్యకు పరిష్కారం తెలివి. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.